Hello all, నేను మీ Rachana Srungavarapu. Welcome to Federal Telangana. Ram Pothineni Andhra King Taluka లాంటి పవర్ఫుల్ టైటిల్తో మళ్ళీ ప్రేక్షకుల ముందుకొచ్చాడు. అయితే వరుసగా హీరోయిన్ గా చాలా స్టార్డమ్ తెచ్చుకున్నటువంటి భాగ్యశ్రీ బోర్సే ఇందులో యాక్ట్ చేశారు. అలాగే ఉపేంద్ర లాంటి స్టార్ కాస్టింగ్ ఉంది. సో టైటిల్ మీదే చాలా ఎక్స్పెక్టేషన్స్ రైజ్ అయి ఉన్నాయి. కాకపోతే వరుసగా కొంచెం డిజాస్ట్రస్ కెరీర్ లో ఉన్న రామ్ ఇస్మార్ట్ శంకర్ తీసిన సెకండ్ పార్ట్ వర్కౌట్ అవ్వలేదు, ఫస్ట్ పార్ట్ కొంచెం వర్కౌట్ అయినా. సో ఈ నేపథ్యంలో ఈ సినిమా ఎలా ఉంది, ఓ పక్కన దీని మీద మిక్స్డ్ టాక్ రన్ అవుతుంది కాబట్టి ఈ సినిమా గురించి మాట్లాడడానికి మనతో సీనియర్ మూవీ క్రిటిక్ అలాగే స్క్రిప్ట్ కన్సల్టెంట్ సూర్యప్రకాష్ జోషిలా గారు ఉన్నారు. సో ఆయన అడిగి ఈ సినిమా గురించి తెలుసుకుందాం. సూర్యప్రకాష్ గారు, welcome to federal Telangana. చెప్పండి సూర్యప్రకాష్ గారు, సినిమా ఎలా ఉంది?
సినిమా మీరన్నట్టుగా మిక్స్‌డ్‌గా ఉందండి. అంటే ఫస్ట్ 10 నిమిషాలు బావుంది. చివరి 10 నిమిషాలు బావుంది.
ఓకే,
మధ్యలో ఏ 10 నిమిషాలు బాగోలేదు నాకు.
మంచి. చెప్పండి, ఉపేంద్ర లాంటి ఉపేంద్ర అంటే ఒక స్టార్ కాస్ట్ కింద ఆయన ఏం చేసినా కొంచెం బోల్డ్ గా చేస్తారు. ఈవెన్ చాలా మందికి సినిమాలో సపోర్టింగ్ యాక్టర్ గా ఉన్న చాలా పవర్ఫుల్ రోల్స్ చేస్తున్నారు కాబట్టి ఈ రామ్ అండ్ ఉపేంద్ర కాంబినేషన్ ఏమన్నా సినిమాకి ప్లస్ అయిందా?
అవునండి. అవునండి. అంటే నిజానికి ఓ బాలకృష్ణ గారు గాని, ఇక్కడ మనకలాగా ఓ పెద్ద స్టార్ ఎవరన్నా గనక ఉపేంద్ర చేసిన పాత్ర చేసుంటే గనక, దానికొచ్చే గుర్తింపు వేరేగా ఉండేదండి మనకి. అలా కాకుండా ఉపేంద్ర మనకి ఎంత చూసుకున్నా పక్క రాష్ట్రమైనే పక్క హీరోనే. అందులో సీనియర్ హీరో. అక్కడ ఉపేంద్ర అనేది కన్నడ వాళ్ళకి ఎక్కినట్టుగా మనకంతలాగా కనెక్ట్ అవ్వడం కష్టమండి. అంటే ఒక ఆర్టిస్ట్‌గా మన పరిచయం ఆయన సినిమాలు కొన్ని ఆడాయి గాని ఒకప్పుడు. ఇప్పుడైతే ప్రస్తుతం ఏమి ఆయన తెలుగులో పెద్ద ఫామ్‌లో లేరు కాబట్టి, అదేమి పెద్ద ప్లస్ అయిన విషయం ఏం కాదండి. మనం రామ్ సినిమా కింద చూడాలి.
అంటే సన్ ఆఫ్ సత్యమూర్తి లాంటి దాంట్లో అప్పటికే ఆయన పెద్ద ఫార్ములా, ఇప్పటికీ స్టేట్మెంట్స్ మీదే తప్ప సినిమాల మీద పెద్ద పాపులారిటీ ఉన్న హీరో కాదు ఉపేంద్ర.
అవునండి.
ఇప్పుడు సన్ ఆఫ్ సత్యమూర్తి ఇలాంటి సినిమాల్లో ఈ పవర్ఫుల్ గానే ప్లే చేశారు.
అవునండి. అవునండి.
సో ఈ సినిమాలో అంటే టైటిల్ ప్రకారం అంత స్కోప్ లేదా? అది నేను అడుగుతుంది.
అంటే అంటే నిజానికి 'సన్ ఆఫ్ సత్యమూర్తి' అన్నారు కాబట్టి చెప్తున్నా. 'సన్ ఆఫ్ సత్యమూర్తి'లో కూడా అది అల్లు అర్జున్ సినిమా కింద చెప్తారు కానీ, అల్లు అర్జున్, ఉపేంద్ర అని చెప్పి మల్టీ స్టారర్ కింద ఎవరు చెప్పరండి. First thing. అంటే మనం గమనించాల్సిన విషయం. ఇక్కడికొచ్చేప్పటికి ఏం జరుగుతుందంటే, దీంట్లో ఉపేంద్ర సినిమా ప్రారంభంలో హీరో గురించి ఫస్ట్ 10 నిమిషాల్లో ఉంటాడు. తర్వాత హీరో గురించి కథ వినటం మొదలెడతాడు. మిగతాదంతా ఫ్లాష్ బ్యాక్ హీరోగానే ఉంటాడు. తర్వాత మళ్ళీ ఇంటర్వెల్‌లో ఆయన ఉపేంద్ర కథ వినటం మొదలెడతాడు. మిగతాదంతా ఫ్లాష్ బ్యాకే. హీరో గురించే ఉంటుంది. చివర్లో వస్తాడు. అంటే అండి ఉపేంద్ర అనే అతను ఈ కథకు ఒక థ్రెడ్‌లా ఉపయోగపడ్డాడు అంతే. అంటే కథను నిలబెట్టడానికి. అంతే తప్పిస్తే కథలో పూర్తిగా లేడండి ఆయన. అదే ఆయన ఏం చేశాడురా ఈ సినిమాలో ఆ!
ఓకే, కథలో ఒక పార్ట్ అండ్ పార్సల్ గా లేదు.
ఆయనేం చేశాడురా అంటే హీరో గురించి తెలుసుకుంటూ ఉన్నాడంతే. వాస్తవానికి సినిమా మొత్తం.
ఓకే, అంతే.
అది వింటూ ఉన్నాడు.
దేవర సినిమాలో ప్రకాష్ రాజ్ లాగా ఫస్ట్ దేవర వినాలంటే వినాలా.
అది. అది.
ఇంకొకటి చెప్పండి. ఆంధ్ర కింగ్ తాలూకా ఈ టైటిల్ కొంత కైండ్ ఆఫ్ వైబ్స్‌ని క్రియేట్ చేస్తుంది.
ఆ!
ఆ ఎనర్జీ ఉందా?
హ్మ్.
సినిమా బాగుందా బాలేదా సెకండరీ. కానీ యాస్ ఫార్ యాస్ రామ్ వరకు చూసుకుంటే రామ్ చాలా ఎనర్జెటిక్ యాక్టర్. సో ఈ టైటిల్‌కి తగ్గ ఎనర్జీని డెలివర్ చేశారా లేదా? అంతవరకే చెప్పండి. స్టోరీ గురించి మాట్లాడొద్దు. ఎనర్జీ వరకు మాట్లాడండి.
ఆ! ఆ! స్టోరీ గురించి వద్దన్నారు. నేనేం చెప్పను గానీ, ఆంధ్ర కింగు అనే 'ఆంధ్ర కింగ్ తాలూకా' అని పెట్టారు కదా!
ఎనర్జీ.
అది మనకి పవన్ కళ్యాణ్ గారిని అనేవారు. ఆ మధ్యన. డిప్యూటీ సీఎం గారి తాలూకా అని చెప్పి మన బళ్ళెనకాల వాటిలెనకాల రాసుకునేవారు. అలాగే ఈ టైటిల్ కూడా పెట్టారు.
డిప్యూటీ సీఎం గారు.
హ్మ్. డిప్యూటీ సీఎం తాలూకా అని చెప్పి. అలాగే ఈ టైటిల్ కూడా పెట్టారు. కాపోతే ఈ టైటిలు ఆంధ్ర కింగ్ అనేది ఇందులో అంటే కథ ప్రకారం ఉపేంద్రే కదా! ఇందులో.
హ్మ్.
అందరికి తెలిసిందే అది.
హ్మ్.
కథ ప్రకారం ఉపేంద్రే. అతని తాలూకా రామ్. కాపోతే కొంత బజ్ అయితే క్రియేట్ చేయగలిగింది. అంటే టైటిల్ గురించి కొంత మాట్లాడుకునేలా చేయగలిగింది. కాకపోతే రామ్ లాంటి హీరోలకి ప్రత్యేకంగా టైటిల్ అద్భుతంగా ఉంది అని చెప్పి మాట్లాడుకోవడం ఎందుకంటే రామ్ గురించే వెళ్తారు గానీ ప్రత్యేకంగా టైటిల్ చూసేం వెళ్ళరండి. అది.
అంటే రాము అంటే మిగిలిన యాక్టర్స్‌కి టైటిల్ ఎంత ప్లస్ అవుతది అంత పక్కన పెడితే, అంటే రామ్‌కున్న ఎనర్జీ ప్రకారం అయితే ఈ టైటిల్ ప్లస్ అయ్యి ఉండాలి కదా!
హ్మ్.
బాగా పెర్ఫార్మ్ చేసుంటే.
బా చేశాడండి. అతను ఈ సినిమాలో రాము మిగతా సినిమాల్లో కన్నా అతను రెగ్యులర్‌గా రామ్ సినిమాల్లో ఒక మాస్ హీరోగా ఉంటాడు. అంత ముందర లవ్ స్టోరీస్ చేసేవాడు. Comedy love stories. తర్వాత మాస్ హీరోగా 'ఇస్మార్ట్ శంకర్' లాంటి సినిమాలు చేశాడు. 'డబుల్ ఇస్మార్ట్' చేశాడు. ఆ తర్వాత చేసిన సినిమాగా చేసుకుంటే గనక ఇది చూసుకుంటే గనక it's the best movie. అంటే పూర్తిగా డిఫరెంట్‌గా వచ్చేసాడు ఈ సినిమాలో. ఒక హీరోకి అభిమానిగా అనేది చాలా బా చేశాడు. అతని వైపు నుంచి అయితే గనక సమస్య అసలేం లేదండి. కాబట్టి రామ్ సినిమాగా అతను హ్మ్.
సూర్యప్రకాష్ గారు ఈ సినిమానే కాదు, రామ్ సినిమాలు మనం పర్టిక్యులర్‌గా గమనిస్తే సినిమాలు ఫ్లాప్ అయ్యుండొచ్చు.
హ్మ్. హ్మ్.
'స్కంద' కావచ్చు, 'ఇస్మార్ట్ శంకర్' కావచ్చు.
హ్మ్. హ్మ్.
అంతకు ముందు చేసిన సినిమాల్లో ఒక డల్ యాక్టర్‌గా తను ఏ సినిమాలోనూ కనపడడు.
హ్మ్. హ్మ్.
స్టోరీ తను నిలబెట్టేలా ఉండినా, ఉండకపోయినా ఎనర్జీ ప్రకారం చూసుకున్న తన పెర్ఫార్మన్స్ వరకు చూస్తే బెస్ట్ యాక్టర్.
అవునండి. అవును.
అంటే ఆ ఆ మాత్రం అంత ఎనర్జీతో నిలబడే యాక్టర్స్, అంత యూత్‌ఫుల్‌గా కనిపించే యాక్టర్స్ చాలా తక్కువ.
అవునండి. అతను మోసుకుంటూ ఎళ్ళిపోతాడు సినిమాని. చాలా తక్కువ.
సో, ఎందుకు రామ్‌కి అంత ఎనర్జీ ఉండి అంతున్నా, అంతో ఎంతో స్టోరీలున్నాయి.
అవును.
ఎందుకు అంత ఫేమ్ రాలేదు? ఆ నిలబడే ఆ స్టార్ కాస్ట్‌లోను, సెకండ్ టైర్‌లోనో, థర్డ్ టైర్‌లోనో కూడా ఎందుకు రామ్ నిలబడలేకపోతున్నాడు?
అంటే
దో తన బెస్ట్ ఇస్తున్నా సరే.
అతను నటుడిగా తను బెస్ట్ ఇవ్వగలుగుతున్నాడు గానీ, నాకు తెలిసినంత వరకు కథల ఎంపికలో మాత్రం అతను తడబడుతున్నాడనిపిస్తుంది. ఎందుకంటే వరుస ఫ్లాపులు ఎందుకొస్తున్నాయంటే అతని కథలే బాగోలేదు. అతను ఎంపిక అంటే ఈ మధ్య కాలంలో వచ్చిన వరుస సినిమాలన్నిట్లోను అతను మైరే అన్నట్టుగా అతను బెస్ట్ ఇస్తూనే వస్తున్నాడు. బట్ అతని కథలు బెస్ట్ ఇవ్వట్లేదు అతనికి. అది. కాబట్టి అది అతని తప్పే ఓ రకంగా చెప్పాలంటే. ఎందుకంటే కథలు ఎంచుకునేది అతనే కదా! వేరే వాళ్ళు మనం ఎవరం ఎంచుకోం కదా! ఈ కథలో నటించమని చెప్పి. డైరెక్టర్‌లు కూడా నువ్వు ఈ కథ చెయ్యి, లేకపోతే ప్రొడ్యూసర్ ఈ కథ చెయ్యి అనరు కదా! అతను ఓకే చేసి సంతకం పెట్టిన తర్వాతే కదా సినిమా మొదలయ్యేది. కాబట్టి అతని నటన మీద ఎంత అద్భుతంగా దృష్టి పెడుతున్నాడు, ఎంత బాగా చేస్తున్నాడు ఎనర్జీతో. అదే సమయంలో అతని కథలు కూడా అతను తగ్గవే. అతను పర్ఫెక్ట్‌గా ఎంచుకుంటే గనక నెక్స్ట్ లెవెల్‌లో ఉంటాడనిపిస్తుందండి.
మీరెప్పుడు చెప్తూ ఉంటారు కంటెంట్ is king అని. ఐదర్ కొత్త విషయం సింపుల్‌గా చెప్పాలి.
అవునండి.
లేకపోతే పాత విషయమే గనుకుంటే కొత్తగా చెప్పే ప్రయత్నం చేయాలి.
హ్మ్. కొత్తగా చెప్పే ప్రయత్నం చేయాలండి.
సినిమా ఏ కేటగరీకి చెందింది?
అవును.
సక్సెస్ అయిందా? ఫెయిల్ అయిందా? కథ చెప్పే విషయంలో ఏ కేటగరీ కిందకొస్తది?
అంటే నిజానికి ఈ పాయింట్ ఫ్రెష్ పాయింట్ అండి. కొత్త పాయింటే. తెలుగులో అయితే ఈ మధ్యన రాలేదు. సినిమా నేపథ్యంలో చాలా సినిమాలొచ్చాయి. రీసెంట్‌గా కూడా 'కాంతా' సినిమా వచ్చింది. ఇదే హీరోయిన్ చేసింది. హీరోయిన్ కూడా ఈ అమ్మాయి చేసింది.
భాగ్యశ్రీ.
ఆ! భాగ్యశ్రీ ఆ అమ్మాయి చేసింది. కాపోతే సినిమా నేపథ్యంలో కూడా హీరోకిను, ఒక అభిమానికి మధ్యొచ్చే కథలైతే రాలేదండి. ఆ విషయంలో ఈ సినిమా చాలా ఫ్రెష్ పాయింట్. బట్ ఏంటంటే డీల్ చేయటంలో తడబడ్డాడనిపించింది. అంటే ఫస్ట్ 10 నిమిషాలు బావుంది. చివరి 10 నిమిషాలు బావుంది. మిగతాదంతా యావరేజ్‌గా ఉంది. ఏం జరిగినట్టు అనిపించలేదు. కారణం ఏంటంటే ఏమి లేదు అక్కడ. అంత పెద్ద అంటే హీరో జర్నీనే చెప్పారు. దాంట్లో అంతా కూడా అతని లవ్ స్టోరీ చెప్పారు. అతను హీరోయిన్ తండ్రితో ఛాలెంజ్ వీటిలన్నిటితో జరుగుతుంది గానీ, మనం ఏదైతే ఎక్స్‌పెక్ట్ చేసి ఎళ్తామో, అంటే మన ఎక్స్‌పెక్టేషన్‌కి అనుగుణంగానే ఉండాలని కాదు గానీ, ఈ కథ మామూలుగా మనం అందరం అనుకునేదేంటే 'ఆంధ్ర కింగ్ తాలూకా' ఒక ఉపేంద్ర, ఇతను అతను ఒక హీరో, ఇతను ఒక అభిమాని అనగానే వాళ్ళిద్దరి మధ్యన జరిగే ఏదో ఒక కథగా ఉంటుందని మనం ఎక్స్‌పెక్ట్ చేస్తామండి. అలా కాకుండా అది అతని లవ్ స్టోరీ కింద అలాగే అతను తన ఊరికి చేసే తన ఊరు వాళ్ళతో చేసే కొన్ని పనుల కింద, తన ఊరికి ఉపయోగపడే పనులు ఇలాంటి వాటిలతో నిండిపోయిందండి సినిమా అంతా కూడా. మిగతా సినిమా అంతా కూడా. దాంతోటి మనకి కనెక్టివిటీ ఫస్ట్ 10 నిమిషాల్లో హీరోకి, ఇతనికి మధ్యన జర్నీ ఉంటుంది ఉపేంద్రకి. అదే విధంగా చివరిలో కూడా ఉపేంద్రకి, ఇతనికి మధ్య ఉంటుంది. మిగతాదంతా కూడా ఏం జరిగినట్టు అనిపించదు. అలా అనిపించకపోవడానికి కారణం అదండి.
సూర్యప్రకాష్ గారు, ఇందాక నేను అడిగాను, ఉపేంద్ర ఈ సినిమాకి ప్లస్ అయ్యారంటే మీరు సో కన్నడ యాక్టర్ తప్ప చెప్పుకోవడానికి లేదు అన్నారు. అయితే మీరు ఈ సినిమా ఫస్ట్ 10 మినిట్స్ బాగుండడానికి, లాస్ట్ 10 మినిట్స్ బాగుండడానికి కారణం ఉపేంద్ర ఉండడం వల్లని కూడా ఇప్పుడు మీరే చెప్పారు.
లేదండి.
సో సినిమాలో ఉపేంద్ర స్కోప్ ఈక్వల్ గా ఉండుంటే ఇంకా బాగుండేది అనిపించిందా మీకు?
అవునండి. అంటే ఉపేంద్ర ఉండటం మూలంగా కాదండి. అక్కడ ఆ క్యారెక్టర్ అంటే అక్కడ ఎవరు చేసినా కూడా ఆ!
అట్లీస్ట్ ఆ క్యారెక్టర్.
ఆ క్యారెక్టర్ ఎందుకంటే మన సినిమాని ఆ యాంగిల్‌లోనే చూడడానికి ఇష్టపడతాం. ఒక హీరోకిను తన అభిమానికి జరిగే మధ్య కథ కాబట్టి దాంట్లో హీరోగా చేసిన అతను ఉపేంద్ర కాబట్టి వాళ్ళిద్దరి మధ్యన ఫస్ట్ 10 నిమిషాల్లో జరుగుతుంది కొంత కథ. అలాగే చివర్లో కొంత 10 నిమిషాల్లో జరుగుతుంది. మిగతాదంతా కూడా అతని ఇన్‌ఫ్లూయెన్స్ ఉంటది గానీ, అంటే అతని జీవితం మీద రామ్ జీవితం మీద అతని కెరీర్ మీద ఇన్‌ఫ్లూయెన్స్ ఉంటది గానీ, అతని జీవితంలోకి అతను వచ్చి ఇతను చేసిందేమి ఉండదండి. మెయిన్ ప్రాబ్లమ్ అక్కడొచ్చింది. అంటే ఉపేంద్ర అనే అతను ఇతని జీవితంలోకి వచ్చి ఏం చేశాడు? ఏంటనేది కథ ఉండి ఉంటే గనక ఖచ్చితంగా మనకది ఇంకా ఇంపాక్ట్‌గా ఉండేది. మీలాగా డివైడ్ టాక్, మిక్స్డ్ టాక్ రాకుండా యునానిమస్ టాక్ వచ్చేసేదండి. అక్కడ ఉపేంద్ర ఉన్నా, ఇంకొకళ్ళున్నా ఇంకా మనకది సమస్య కాదండి. కాపోతే నేనన్నదేంటంటే మొట్టమొదట నేనన్న పాయింటు ఒక పెద్ద మన తెలుగులో ఉన్నటువంటి మనకు స్టార్ ఉన్నారంటే మనం ఐడెంటిఫై చేసుకునేందుకు ఎక్కువ ఉదాహరణ ఉంటుంది. అంటే నువ్వు బాలకృష్ణ గారి అభిమానిగా ఆయన కనపడ్డాడు. లేకపోతే ఇంకొకళ్ళు ఎవరికో చిరంజీవి గారికి అభిమానిగా కనపడ్డారు. అలా ఓ సీనియర్ హీరో ఎవరో ఒకళ్ళని పెట్టుంటే గనక ఇప్పుడు రజనీకాంత్‌ను జగత్ బాబుతో అప్పట్లో సినిమా వచ్చింది 'కథానాయకుడు' అని చెప్పి. మనకి మలయాళ రీమేక్ 'కథా పెరింబేల్' అనుకుంటా అది రీమేక్ అది. ఆ సినిమా వచ్చి అది మలయాళంలో సూపర్ హిట్ నిజానికి తెలుగులో ఆడలేదు గానీ.
అవును. తెలుగులో అవును.
అక్కడ అంతే. ఒక హీరోకిను, హీరో అతని చిన్ననాటి స్నేహితుడికి మధ్యన జరిగే కథ అది. అందులో 'రజనీకాంత్' రావటం మూలంగా ఇంపాక్ట్ వేరేగా ఉంది. కాకపోతే 'రజనీకాంత్' మనకప్పుడు పెద్ద స్టార్ మనకి అని కాదు గానీ, వాళ్ళకక్కడ మలయాళంలోనే బాగా వర్కౌట్ అయింది. మనకిక్కడ ఎందుకనో వర్కౌట్ కాలేదు. 'జగపతి బాబుని' వీళ్ళిద్దరి కాంబినేషను. అదే ఇక్కడ బాలకృష్ణ మీరు ఊహించండి, బాలకృష్ణ గాని, చిరంజీవి గాని, ఇంకోళ్ళు ఎవరో స్టార్ గాని, మనకిక్కడ ఉండుంటే గనక, అది నా పాయింట్ నేననేది. ఉపేంద్ర ప్లేస్‌లో ఉండుంటే గనక ఓ ఆ!
అర్థమైంది. ఓకే. దాంతో అంత పెద్ద హీరోతో క్యామియో చేయించుంటే.
ఆ! వాళ్ళ ఓపెనింగ్స్ ఎలా ఉండేవి అసల? అదే విధంగా మనకి కథ మనకి ఆ ఇంపాక్ట్ ఎలా ఉంటుంది? అలాంటి హీరోకి అభిమాని అనిపిస్తుంది. ఉపేంద్రకి ఎక్కడో హీరో అంటే మనకేం పెద్ద కనెక్ట్ అయ్యేది తక్కువ. ఎందుకంటే మనం ఎవరం ఉపేంద్రకి ఇక్కడ లోకల్‌గా ఉండే తెలుగు వాళ్ళు ఉపేంద్రకి ఉండే హీరోలు చాలా తక్కువ మంది కదా! కథ పరంగా అది కరెక్టే అయ్యుండొచ్చు. కానీ మనం పర్సనల్ లెవెల్‌లో, సబ్‌కాన్షియస్ లెవెల్‌లో మనం ఐడెంటిఫై అవ్వడానికి చాలా తక్కువ ఉంటుందండి. అది ఇక్కడ విషయం.
ఇంకొకటి చెప్పండి. భాగ్యశ్రీ బోర్సే వరుస అంటే ఇప్పుడు డిమాండ్ ఉన్న హీరోయిన్ కాకపోవచ్చు గాని అంటే తను నటించిన ప్రతి సినిమా హిట్ అవ్వట్లేదు గానీ, వరుస సినిమాల్లో అయితే కనిపిస్తూ ఉంది. సో, తనెట్లా ఉంది సినిమాలో? అంటే చాలా సాయి పల్లవి అనుకోండి.
అమ్మాయి హ్మ్.
సాయి పల్లవి లాంటి వాళ్ళ సినిమాలొచ్చినప్పుడు హీరోయిన్స్ గురించి కూడా మాట్లాడుకుంటాం మనం. సో, ఈ మధ్య శ్రీలీల సినిమా వచ్చినా హీరోయిన్ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి, ఆ నేపథ్యంలో భాగ్యశ్రీ బోర్సేని ఎలా చూడొచ్చు?
అవునండి.
ఆ స్థాయికి ఇంకా వచ్చిందంటారా?
నిజానికి సాయిలీల, శ్రీలీల 2 ఆపోజిట్ పోల్స్.
రాలేదంటారా?
సాయిలీల నటన గురించి మాట్లాడుకుంటాము. శ్రీలీల గ్లామర్ గురించి మాట్లాడుకుంటాం.
డాన్స్ గురించి మాట్లాడతాం. అదే ఏదో ఒకటి హీరోయిన్ గురించి మాట్లాడతాం కదా!
ఈ ఆ! ఈ అమ్మాయి 2 మిక్స్. అంటే కొద్దిగా గ్లామరు ఉంది. అదే విధంగా ఈ అమ్మాయి నటన ఉందండి. 'కాంతాలోను' చాలా బాగా చేసింది. దీంట్లోను చాలా బాగా చేసింది. కాపోతే ఈ అమ్మాయి సినిమా హిట్ అయితేనే కదండీ! ఇప్పుడు ఆ అమ్మాయికి కాపోతే ఏంటంటే ఆ అమ్మాయిలో టాలెంట్ ఉంది, గ్లామర్ ఉంది, టాలెంట్ ఉంది కాబట్టి ఆ అమ్మాయికి సినిమా హిట్టు, ఫ్లాప్‌లో సంబంధం లేకుండా ఇన్ని సినిమాలొస్తున్నాయి.
హ్మ్. యాహ్! వరుస సినిమాల్లో కనిపిస్తే హిట్.
లేకపోతే మొదటి సినిమాతోటో ఫెయిల్యూర్ తోటి ఆగిపోయేదండి. కాబట్టి ఆ అమ్మాయి వైపు నుంచి అయితే ఏం ప్రాబ్లమ్ లేదు. ఆ అమ్మాయి తన పర్ఫెక్ట్ రోల్ చేసింది. సినిమాలో ఆ అమ్మాయి క్యారెక్టరు కొంతే ఉంది. అది ఆ అమ్మాయి సపోర్టింగ్ బానే చేసుకొని లాక్కొచ్చేసిందండి.
ఓకే. సాంగ్స్ ఎలా ఉన్నాయి?
సాంగ్స్ రామ్ ఎప్పుడు బానే చేస్తాడు పాటలు. కాపోతే ఏమి అంత భయంకరమైన పెద్ద హిట్ ఏమి అవ్వలేదండి. అంటే వైరల్ అయిపోయేంత హిట్ అయిన పాటలేం లేవు. ఇందులో లేవు. ఓకే. ఓకే. బానే ఉన్నాయి. ఓకే. చల్తా హై అన్నట్టుగానే ఉన్నాయండి పాటలు. అద్భుతాలైతే ఏమీ లేవు. నడిచిపోతుంది అంతే. సినిమాలో ఉన్నంత సేపు నడిచిపోయిందంతే. పాటలు అడ్డము కాలేదు, ప్లస్సు కాలేదు. అది పాటల విషయానికొస్తే అండి.
టెక్నికాలిటీ, కెమెరా టెక్నికల్ యాస్పెక్ట్స్ ఎలా ఉన్నాయి మిగిలినవి?
టెక్నికల్ యాస్పెక్ట్స్ ఏమంటే ఒకటి చెప్పనా? రాము లాంటి అంటే పెద్ద హీరో సినిమాలు ఎవరైనా సరే టెక్నికల్‌గా మంచి మంచి పెద్ద పెద్ద వాళ్ళు చేస్తారు. ఇప్పుడు 'శేఖర్ ప్రసాద్' గారి ఎడిటింగ్ ఉంది ఇందులో. బానే ఉంటది. అంత పెద్ద స్టార్ ఎడిటర్ చేసినప్పుడు. అలాగా ప్రతి విషయంలోనూ పెద్ద పెద్ద టెక్నీషియన్స్ వస్తారు. మనం ప్రత్యేకంగా చెప్పుకోక్కర్లేదండి. కెమెరా వర్క్ చాలా బావుంది. ఎందుకంటే విలేజ్‌ని చాలా బాగా చూపెట్టారు. అలాగే అమ్మాయిని చాలా బాగా చూపెట్టారు. హీరోని బాగా చూపెట్టారు. ఇలా చెప్పుకుంటూ వెళ్తే చాలా ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు టెక్నికల్‌గా అన్ని విభాగాల్లోనూ టాప్ పర్సన్స్‌నే ఇలాంటి పెద్ద సినిమాలో తీసుకుంటారండి. కాబట్టి టెక్నికల్‌గా ఇది సౌండ్ ఫిల్మే ఇది మనకి. అలాగే ప్రొడ్యూసర్స్ కూడా ప్రొడక్షన్ వాల్యూస్ చాలా బాగున్నా బాగా ఖర్చు పెట్టి చేశారు ఇది. అది.
సూర్యప్రకాష్ గారి డైరెక్టర్ జర్నీ మనం చూస్తే ముందు నవీన్ పోలిశెట్టి అనుష్కతో మిస్టర్ అండ్ మిసెస్ పోలిశెట్టి చేశారు కాబట్టి అది చాలా ఫ్రెష్ కాన్సెప్ట్.
కాదండి. కాదు.
ఆయన చేసినప్పుడు అది చాలా ఫ్రెష్ కాన్సెప్ట్ అని చెప్పుకోవాలి.
మొదటి సినిమా అది కాదండి అతనిది. మొదటి సినిమా అతనిదది.
ఇంకేమేం చేశారు?
అతను సందీప్ కిషన్‌తో 'రారా కృష్ణయ్య' అని ఒక సినిమా చేశారు. అది డిజాస్టర్ సినిమా. అందు గురించి మనకు తెలియలేదు.
డిజాస్టర్. అందుకనే నేను హిట్ వరకు అంటే అట్‌లీస్ట్ అనుష్కతో చేశాడు కాబట్టి అప్పటికి నవీన్ పోలిశెట్టి జాతిరత్నాలు.
ఆ! అంటే మొదటి సినిమా అంటున్నారంటే చెప్తున్నా నేను.
ఓకే సార్. మొదటి సినిమా కాదు.
అది మొదటి సినిమా.
ఆయన ఇంతకు ముందు చేసిన సినిమా అదే కదా!
ఆ!
సారీ నేను
ఆ! ఏవండీ ఉన్నవి 3 సినిమాలే ఇప్పుడు అతను చేసినవి. ఫస్ట్ సినిమా 'రారా కృష్ణ' అని మీరు పరిగణలో తీసుకోనంటున్నారు. రెండో సినిమా నవీన్ పోలిశెట్టి సినిమా.
అంటే కొంత నోటెడ్ కాబట్టి.
ఆ సినిమా హిట్. ఆ! ఆ సినిమాని, ఈ సినిమానే పరిగణలోకి తీసుకోవాలి.
ఆ! అంటే నేను
అతని కెరీర్ అంటే అతను 3 సినిమాల డైరెక్టరే. 3 సినిమాల్లో ఇది మూడో సినిమా.
3 సినిమాలే కాబట్టి.
మొదటి సినిమా మీరు పట్టించుకోరంటే రెండో సినిమా బానే ఆడింది. కాబట్టి అతని కెరీర్ గురించి ఆ!
రెండో సినిమా అంటే అట్‌లీస్ట్ అతని డైరెక్టర్‌గా మార్క్ ఎలా కనిపిస్తది కదా!
కెరీర్ ఏంటంటే అతను మార్క్ గురించి మీరు స్పష్టంగా అడిగితే గనక అతను సున్నితంగా భావోద్వేగాలను, ఎమోషన్స్‌ని బాగా పండిస్తున్నాడు.
సరే.
అంటే కీలకమైన సీన్స్‌ని సెన్సిటివ్‌గా బాగా తీసుకుంటున్నాడు.
అయితే సూర్యప్రకాష్ గారు second cinema, third cinema. First cinema నేను చూడలేదు కాబట్టి నేను దాని గురించి మాట్లాడలేను.
హ్మ్.
బావుందా? బాలేదా? అది కూడా చెప్పలేను కాబట్టి సెకండ్ సినిమాతో పోలుస్తా చూసాను కాబట్టి.
అదేలెండి చాలా మంది చూడలా. హ్మ్.
<chuckles> సో, ఈ క్రమంలో ఎంతో కొంత సెన్సిటివ్‌గా డీల్ చేసాడు.
హ్మ్. హ్మ్.
Might be Naveen Polishetty time of comedy కావచ్చు, హ్యూమర్ కావచ్చు. అది ఎంతో కొంత బజ్‌నయితే నిలబెట్టుకుంది.
అవునండి.
మరీ సూపర్ కాకపోయినా ఒక మంచి సినిమాగా పేరు తెచ్చుకున్న క్రమంలో అతనికి ఫస్ట్ ఆ సెకండ్ వచ్చిన ఫస్ట్ వచ్చిన హీరో సందీప్ కిషన్ ఎనర్జిటిక్కే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది వచ్చినా పోయినా ఉన్నా సరే సినిమా.
హ్మ్.
సెకండ్ సినిమా పోలిశెట్టి అప్పటికి జాతిరత్నాలతో మంచి ఫార్మ్‌లో ఉన్నాడు.
హ్మ్.
ఇప్పుడు రామ్ కూడా ఎనర్జిటిక్ స్టారే. సో
అంటే మరి తెలుగులో ఎనర్జిటిక్ కాని వాళ్ళెవరండి? అందరూ ఎనర్జిటికే. <laughs>
ఎనర్జిటిక్ అయినా సరే అందరికి ఆ స్కోప్ రాదు. రామ్ అండ్ సందీప్ కిషన్ గాని, శర్వానంద్‌లో మనం అదే ఎనర్జీ చూడలేము.
హ్మ్. పాపం అతన్ని బలేసేస్తున్నారు.
ఒక ఫిలాసఫీ సినిమా కొంచెం సటిల్‌గా చూస్తాం వాళ్ళ ఎనర్జీ.
దీన్ని అడ్డం పెట్టి. హ్మ్.
సిద్ధార్థ గాని, ఇప్పుడొచ్చిన యంగ్‌స్టర్ రామ్ చరణ్ గాని వీళ్ళందరిలో ఉండే ఎనర్జీ వేరు.
హ్మ్.
రామ్‌లో ఉండే ఎనర్జీ వేరు.
హ్మ్. రామ్ చేస్తాడండి.
అది ఆయన సినిమా మొత్తాలు ఒకలానే ఉంటుంది ఫార్ములా.
అదే.
అందుకని.
హ్మ్.
ఇంక వేరే సినిమాలు చెయ్యరు.
అవును. అవును.
ప్రతి సినిమాలో ఎనర్జీయే చూపిస్తారు.
హ్మ్.
ఇంకేం చూపించరు. సో, ఈ క్రమంలో స్టోరీ హ్యాండ్లింగ్‌లో ఎక్కడ తడబడ్డాడనిపించింది?
ఇంకేం చూపెట్టరు. అతను అంటే నిజానికి మీరన్న పాయింటే అక్కడ. ఏంటంటే అతను రాముని తీసుకుంటే ఎనర్జీనే చూపెట్టాలి. ఎందుకంటే ఎనర్జిక్ స్టార్ అన్నారు కాబట్టి అతని ఎనర్జీని ఎలివేట్ చేసే సినిమా అంటాకి కొన్ని సీన్‌లున్నాయండి ఖచ్చితంగా. దీంట్లో ఏంటంటే ఒక హీరో ఫ్యాన్‌గా, అభిమానిగా ఎలా ఉంటాడు? ఓ గోదావరి జిల్లా నుంచి వచ్చినవాడు, హీరో అభిమాని ఎలా ఉంటాడో అలాంటివి చక్కగా చాలా బాగా చేశాడు రామ్. అక్కడ మీరన్నట్టుగా నటన వేరు, ఎనర్జీ వేరు. అతనిలో ఒరిజినల్‌గా ఎనర్జీ ఉంటది. ఆ ఎనర్జీ తెర మీద డెలివరీ అయినప్పుడు మనకది గూస్ బంప్ తెప్పిస్తూ ఉంటది. కొన్నిసార్లు అదే ముచ్చటగా అనిపించి మన సినిమాని చివరిదాకా ఎళ్తాం. కాపోతే దీనికి ప్రతి సీన్ ఇందులో అదేమి మనకు సపోర్ట్ చేయదండి. ఎందుకంటే అతని ఎనర్జీని సపోర్ట్ చేసేది స్టోరీ డ్రివెన్ ఫిల్మ్ అండి ఇది వాస్తవానికి. అంటే కొంతమంది ఎవరో అన్నట్టుగా మలయాళంలో ఇలాంటి కథలొస్తూ ఉంటాయి అన్నట్టుగా ఇది స్టోరీ డ్రివెన్ ఫిల్మ్ ఇది.
అటు కాపోతే బ్యాలెన్స్ చేయడానికి రామునే మనకి హీరో కాబట్టి రామునే ఎక్కువ సేపు చూపెట్టారు ఉపేంద్ర కన్నాను. రామ్ లవ్ స్టోరీ అతనిది ఇది అతని కెరీర్ ఒక అభిమానిగా వీటిలన్నిటిలోనూ అతని ఎనర్జీ ఎక్కడెక్కడికి ప్రతి చోట చూపెడుతూనే వచ్చారు. కాకపోతే లవ్ సీన్‌లన్నీ కాస్త రొటీన్‌గా అనిపించాయి. అలా సెకండ్ హాఫ్‌లో వచ్చిన సీన్‌లు పాపం ఇతనేం చేస్తాడు అతని స్క్రిప్ట్‌లోనే చాలా రొటీన్ సీన్‌లు అంటే ఎన్నో సినిమాలు ఇంతకు ముందర వచ్చిన లాంటి సీన్‌లున్నాయండి. విలేజ్‌లో అతను చేసే పనులు ఇలాంటివన్నీ కూడా. కాబట్టి ఇతను చేసుకున్న మేరకు ఇతను ఎనర్జీగా ఇతను బానే చేసాడు. అతనికి ఎనర్జిటిక్ స్టార్ అనే పేరిచ్చినందుకు. చాలా బాగా చేశాడండి. అదే.
ఫైనల్‌గా ఇంకొకటి చెప్పండి సూర్యప్రకాష్ గారు. ఈ మధ్య మనం కొంత ఫామ్‌లో ఉండి, ఒకప్పుడు సక్సెస్ అయ్యి తర్వాత వెళ్ళిపోతారు యంగ్‌స్టర్స్. సందీప్ కిషన్ కావచ్చు, రామ్ కావచ్చు, ఈ మధ్య రవితేజ గారు కూడా కొంచెం ఈ జోనర్‌లోకి వెళ్తున్నారేమో అనిపిస్తుంది.
హ్మ్.
కొంతమంది యూత్స్‌ని చూసుకుంటే వాళ్ళు ఎనర్జిటిక్‌గా పెర్ఫార్మ్ చేస్తున్నారు.
హ్మ్.
ఈవెన్ నితిన్ కూడా ఎనర్జీతో పెర్ఫార్మ్ చేసే క్రమంలో వాళ్ళు ఎమోషనల్ డెప్త్‌ని పట్టుకోలేనటువంటి క్రమం కూడా చాలా క్యారెక్టర్స్‌లో కనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
అంటే ఎనర్జిటిక్‌గా ఉంటారు.
అదే. అదే.
కానీ సీరియస్‌నెస్ కానీ, ఆ పాత్రకు ఉన్నటువంటి హెవీనెస్‌ని వాళ్ళు క్యారీ చేయలేనటువంటి అది కనబడుతూ ఉంటుంది.
హ్మ్.
ఏదో ఎనర్జీ పైకి కనిపిస్తుందా? ఏదో మిస్ అవుతుందన్న ఫీలింగ్ కనిపిస్తుంది. మైట్ బి ఈ మధ్య యూత్ హీరోస్ ఎవరైతే ఉన్నారో, ఆ వరుస డిజాస్టర్స్‌లో ఉన్నారో, వాళ్ళు ఆ ఒక్క ఎనర్జీ చూపిస్తే చాలు, ఎనర్జిటిక్‌గా, మాస్‌గా ఆడియన్స్‌కి కనెక్ట్ అయితే చాలు అన్న ఒక్క పర్సెప్షన్‌తో ఏమన్నా ఫెయిల్ అవుతున్నారా? వాళ్ళు కనెక్ట్ చేసుకోవాల్సినటువంటి స్టోరీస్ విషయంలో ప్రేక్షకులతో?
నిజం. ఆ! ఎనర్జిటిక్ అనేది మనకిప్పుడు 'రాము'దుందండి. 'రాము'దిప్పుడు 'రెడీ' లాంటి సినిమాలున్నాయి. అవి పర్ఫెక్ట్‌గా అతని ఎనర్జీని బేస్ చేసుకున్నట్టుగా రాసినట్టుగా ఉంటాయండి ఆ కథలో.
హ్మ్.
దాంతోటి ఆ కథలు నెక్స్ట్ లెవెల్‌కి తీసుకెళ్ళిపోతాయి వాళ్ళని.
హ్మ్.
అలా కాకుండా కేవలం ఎనర్జీనే నమ్ముకుంటానంటే ప్రతి సీన్‌లో అతని ఎనర్జీని చూపెట్టడానికి అంటే మరీ డల్‌గా ఉండమని కాదు గానీ, పాత్రకు తగినట్టుగా నటన కావాలి.
హ్మ్.
అంతే తప్ప కేవలం ఎనర్జీ ఒకటే సరిపోదు కదండీ. ఎనర్జీ ఇతని ఎనర్జీని బేస్ చేసుకొని ఎవరైతే కథలు రాసారో వాటిలన్నిటిలోనూ వీళ్ళు హై సక్సెస్ అవుతారు. వర్కౌట్ అవుతారండి. అది మీకు ఇందాక ఇప్పుడు నేనన్నట్టుగా 'రెడీ' లాంటి సినిమాలు వర్కౌట్ అయ్యాయి. అదే ఇలాంటి సినిమాలకి తర్వాత వచ్చిన సినిమాలు ఏంటంటే యాక్షన్ సినిమాలు వాటిలో ప్రతి సీన్‌లో అలా ఉండదు. కొన్ని చోట్ల ఎమోషన్ ఉంటది. కొన్ని చోట్ల పేథోస్ ఉంటది. కొన్ని చోట్ల యాక్షన్ ఉంటుంది. వీటిలన్నిటిని బ్యాలెన్స్ చేయగలగాలి. వాటిలన్నిటిని కూడా అంతే ఎనర్జిక్‌గా అంతే వాళ్ళు చూపెట్టగలిగితే గనుక ఖచ్చితంగా వర్కౌట్ అవుతారు. మీరన్నట్టుగా మంచి పాయింట్ ఏంటంటే కేవలం ఎనర్జిటీతోనే చివరిదాకా ఇంటికొచ్చేద్దామంటే హీరోలెవరికీ ఇవాల్టి రోజుల్లో అసలు కుదరదు. ఇంతకు ముందులా కుదరలేదు గానీ, వాళ్ళకి దానికి తగినట్టు కథ ఉండాలి. దానికి వీళ్ళ బలం ఓ రకంగా రామ్ బలం ఏంటంటే ఎనర్జీ. దానికి తగినట్టుగా రాసుకోవాలి. ఒకడు ఉంటాడు. వాళ్ళకి యాక్షన్ సీన్స్ బలం అనుకోండి. యాక్షన్ సీన్స్ రాసుకుంటేనే వాళ్ళు దాంట్లో బాగా వర్కౌట్ అవుతారు. అదే ఆ తెలిసిన డైరెక్టర్‌లు, ఆ తెలివైన డైరెక్టర్‌లు ఏం చేస్తారంటే వీళ్ళు బలాబలాలు బలహీనత ఏంటి? వీళ్ళు యాక్షన్ సీన్స్ సరిగ్గా చేయలేరు. చేసినా ప్రేక్షకుడు యాక్సెప్ట్ చేయలేడు అనుకున్నప్పుడు వాళ్ళని తగ్గించేస్తారు. ఇప్పుడు 'ప్రభాస్' లాంటి స్టార్ ఉంటాడండి. అతను కామెడీ చేసి కమెడియన్‌గా చూపెడితే అసహ్యంగా ఉంటుంది. ఇప్పుడు 'రెడీ' లాంటి సినిమాని అంటే ఏంటి తగ్గించి అతను అంటే ఇప్పుడు 'ప్రభాస్‌ని' తగ్గించేసి ఇలాంటి సినిమా చేశారనుకోండి 'ప్రభాస్' లాంటి వాళ్ళు పనికిరారు.
హ్మ్. <unintelligible>
వాళ్ళు యాక్షన్ సినిమాలే చేయాలి. అలా వాళ్ళ బాడీ లాంగ్వేజ్‌ని బట్టి, వాటిని బట్టి వాళ్ళకి తగిన క్యారెక్టర్‌లు పడినప్పుడు వాళ్ళ సినిమాలు ఖచ్చితంగా వర్కౌట్ అవుతాయండి. అవి ఆ డైరెక్టర్‌లు, ఆ ప్రొడ్యూసర్‌లు ఎంపిక చేసినప్పుడు వాళ్ళ టైం బాగున్నప్పుడు అలాంటి కథలొస్తుంటాయి. ఇప్పుడు ఈ సినిమా దగ్గరికొచ్చేప్పటికి ఏంటంటే రామ్ చాలా బాగా చేశాడు. బట్ ఏంటంటే కథ పూర్తిగా ఇంకొంచెం డెప్త్‌గా ఉండుంటే గనక ఇంకొంచెం బావుండేది. అందు గురించి ఇప్పుడు మనం డివైడ్ టాక్ అంటే బాగోలేదని సినిమా చెప్పలేమండి. అలాగని అద్భుతంగా భలే ఉందిరా చాలా బావుందని అనలేం. అలాంటి సిట్యుయేషన్ అండి ఇది. అదండి. స్టోరీ డ్రివెన్ ఫిల్మ్ కదా!
సూర్యప్రకాష్ గారు ఫైనల్‌గా ఈ సినిమాలో ప్లస్‌లు, మైనస్‌లు అటో 3 ఇటొకటో లేకపోతే అటొకటి ఇటు 3 అట్లా క్లాసిఫై చేసి చెప్పండి. దాంతో ముగిద్దాం.
ప్లస్‌లు చెప్పాలంటే అండి నిజానికి ఈ సినిమా నేనైతే గనక రామ్ గురించే వెళ్ళాను. రాము, ఉపేంద్ర చేశారు. కొత్తగా కాంబినేషన్ ఎలా ఉంటుందని. వాళ్ళిద్దరూ చాలా బాగా చేశారు. నెక్స్టు టెక్నికల్‌గా సౌండ్‌గా ఉంది. అది ఎలాగో ఉంటుందది. అలాగే అతను డైరెక్టర్ కూడా ఇంతకు ముందర నేను సినిమా చూసాను. 'మిస్ అండ్ మిసెస్ శెట్టి' చేశాడు. కొంచెం బాగా, బాగా సున్నితంగా బాగా చేశాడు. భలే డీల్ చేశాడురా అనుకున్నాం. అలాగే చేస్తారనుకున్నా అక్కడ నన్ను నిరాశపరిచాడు. నన్ను నిరాశపరిచిన ఎలిమెంట్ ఏంట్రా అంటే, నేను ఆ సినిమా లాగానే దీన్ని కూడా చాలా బాగా డీల్ చేస్తాడేమో అనుకున్నాను. కానీ ఇంకోటేంటంటే మెయిన్ రన్ స్లో అండి. మెల్లిగా ఎళ్తుంది. ఆ స్పీడ్ ఉండదు. అంటే ఏంటి ఫస్ట్ హాఫ్ అయిపోతుంది. ఏం జరిగినట్టు అనిపిస్తదు. సెకండ్ హాఫ్‌లో కూడా సీన్‌లు కొంచెం అంటే ఫోర్స్‌గా వస్తూ ఉంటాయి. ఎక్కడైతే కథ అంటే ఎప్పుడైతే ఉపేంద్రకి ఇతనికి ఉన్న కాన్ఫ్లిక్ట్ ఎప్పుడైతే అది ఎప్పుడు వస్తుందో అప్పుడు మాత్రం మన కథ పరిగెడుతున్నట్టుంటుంది. అక్కడి దాకా కథలో సబ్‌ప్లాట్లు వస్తూ ఉంటాయి, వెళ్తూ ఉంటాయి గానీ అవేమి అంత స్పీడ్‌గా ఏమి అనిపించవండి. అదే ఈ సినిమాలకి పెద్ద మైనస్ అండి. అదే. ప్లస్‌లో అయితే రాము, మైనస్‌లో అయితే గనక ఓ రకంగా స్టోరీ అని చెప్పాలి. అది. స్క్రిప్ట్.
మీరే స్టోరీ డ్రివెన్ ఫిల్మ్ అన్నారు కదా!
అవునండి. స్టోరీ డ్రివెన్ సినిమా అయినా సరే, స్టోరీ డ్రివెన్ సినిమాని స్టోరీ బావుండాలి కదా! ఇప్పుడు కథ అంటే ఈ కథ దీంట్లో ఆ కథ బావుంటేనే కదా!
ఓకే.
కథ అలాంటిదే. కానీ ఆ కథ బావుండాలి కదా!
హ్మ్.
పర్ఫెక్ట్‌గా.
అది బా చెప్పలేదంటున్నారు.
అంటే అంటే పాయింట్ మీరు మంచిది ఎన్నుకున్నా కూడా అంటే నా ఉద్దేశ్యం ఏంటంటే ఇక్కడ పాయింట్ మంచి పాయింట్ ఎంచుకున్నాడు. ఒక అభిమాని ఎలా ఉండాలి? ఒక హీరోకి అభిమాని ఎలా ఉంటాడు? ఆ అభిమాని ఎలా పీక్స్‌కెళ్తాడు? అలాగే హీరో ఎలా చూస్తాడు? ఇదనేది నిజంగా కొత్త పాయింటు చాలా బాగా చెప్పాడు. అదే సమయంలో దాన్ని అంతే ప్రతిభావంతంగా చెప్పాలంటే పాయింట్ ఎంతైతే గనక చేసారో అంత బాగా లోపలికెళ్ళి ఎక్స్‌ప్లోర్ చేయాలనిపించింది. పైపైన ఎళ్ళిపోయిందనిపించింది. అది చేయలేక కేవలం హీరో లైఫు, అతని లవ్ స్టోరీ వీటిల మీద కాన్సంట్రేట్ చేసేసారనిపించిందండి. అది.
ఓవరాల్‌గా చెప్పాలంటే మీరు సినిమా అద్భుతంగా ఉందనైతే చెప్పట్లేదు.
చెప్పలే అదే. అలా అని తీసి పాడేయలేం.
ఎనానిమస్ టాక్ ఉందని మరీ బాలేదని చెప్పట్లేదు.
అదే తీసి పారేయలేము. ఆ సినిమాలో చూపెట్టినట్టు ఫ్యాన్సే పాపం ఆ హీరోని మోసినట్టుగా ఇక్కడ కూడా ఫ్యాన్సే కొంచెం ఓపిక చేసుకోవాలి. కొంచెం అభిమానులు.
ఓకే. ఓకే.
అదే.
అంటే ఒక గొప్ప స్టార్‌డమ్ ఉంటే అంతో ఇంతో ఫ్యాన్స్ ద్వారా అయినా సరే ముందుకెళ్ళే స్టఫ్ ఉన్నటువంటి సినిమా అని చెప్పొచ్చు.
హ్మ్. అంతే. అంతేనండి.
Thank you Suryaprakash గారు. Andhra King Taluka మీద కంప్లీట్ డీటెయిల్స్ డిస్కషన్ చేసినందుకు. ఇంతటితో ఈ చర్చ ముగిద్దాం.
Thank you అండి. Thank you madam.